అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు గవర్నర్ యొక్క అధికార పరిధిని గురించి, రాష్ట్రపతి అధికారాల గురించి, అదేవిధంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ దానిపైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కానీ, చేసినటువంటి వ్యాఖ్యానాలు కానీ ప్రభుత్వ విధానాలకు అనుకూలంగా లేవనేటువంటి మిష చేత రాజ్యాంగం పైన, తర్వాత న్యాయ వ్యవస్థ పైన బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి దాడుల నేపథ్యంలో ముఖ్యంగా న్యాయ వ్యవస్థపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధంఖర్ చేస్తున్నటువంటి రిపీటెడ్ అటాక్, ఆ దాడి విమర్శలు నిజంగా వాస్తవానికి ఆయన యొక్క రాజ్యాంగ పదవికి అవమానం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటు యొక్క సుప్రీమసీకి తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ పార్లమెంటే సుప్రీమని, రాజ్యాంగం కాదని, అదేవిధంగా న్యాయ వ్యవస్థకు ఎటువంటి హక్కు లేదని, పార్లమెంటు చేసినటువంటి చట్టాలపైన వ్యాఖ్యానించే పవర్ లేదనే విధంగా ప్రజల్లో ఒక తప్పుడు అభిప్రాయాన్ని సృష్టించే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దానికి తోడు బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే, శర్మ తదితరులు కూడా ఈరోజు ఆయనకు వంత పాడుతూ ప్రభుత్వ వ్యతిరేక తీర్పులు వచ్చినప్పుడు సుప్రీం కోర్టు యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీయాలని, తమకు అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చినప్పుడు పొగడడం, మరి ఈ విధమైనటువంటి ద్వంద్వ నాలుక ధోరణిని అవలంబిస్తూ ఉన్నారు. భారత ఉపరాష్ట్రపతి పదవి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. ఉపరాష్ట్ర పదవిని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజకీయాల పట్ల నిష్పాక్షికత, తటస్థ వైఖరి మరియు సమాన దూర వైఖరిని కొనసాగించాల్సినటువంటి ఒక గొప్ప సాంప్రదాయం పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉంది. అయితే ప్రస్తుత ఉపాధ్యక్ష పదవిలో ఉన్నటువంటి జగదీప్ ధంఖర్ ఉపాధ్యక్షుడి కంటే బీజేపీ యొక్క అధికార ప్రతినిధిగా ఎక్కువగా వ్యవహరిస్తూ ఉన్నాడు. సుప్రీంకోర్టు తీర్పుల పైన ఆయన ఎంపిక చేసిన తీవ్ర వ్యాఖ్యలు, మరి అదేవిధంగా దానిపైన ప్రజల నుండి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఆయన ఏమాత్రం తన గొంతును తగ్గించకుండా పదే పదే పార్లమెంటే సుప్రీం, సుప్రీంకోర్టు ఏం చేయజాలదు, పార్లమెంటుకు మించిన అధికారి లేనే లేరు అని చెప్పి రాజ్యాంగానికి కూడా తప్పు నిర్వచనం ఇస్తా ఉన్నాడు. ఆయన మనకందరికీ తెలుసు, రాజ్యసభ ఉపాధ్యక్షుడిగా సభా కార్యకలాపాలు నిర్వహించే తీరు, ప్రతిపక్షాల గొంతులను అణిచివేయడం ఆయన పదవీ స్వభావాన్ని అది స్పష్టంగా ఉల్లంఘించడమే. ఉపాధ్యక్షుడు కావడానికి ముందు ఆయన చరిత్ర చూస్తే ఇదే ధంకర్ పశ్చిమ బెంగాల్ గవర్నర్గా అనేకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, నిర్ణయాలతో మమతా బెనర్జీ నేతృత్వంలోని ఒక ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో నిరంతర ఘర్షణలు పడినటువంటి వాస్తవాన్ని గవర్నర్గా ఆయన వ్యవహరించిన తీరు మరియు ఇప్పుడు ఆయన అనుసరిస్తున్నటువంటి వైఖరి ప్రజాస్వామ్య స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి చాలా విరుద్ధంగా ఉందని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈయన భారత రాష్ట్రపతి పాత్రపై, గవర్నర్ అధికారాలపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అంతేకాకుండా ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025లో ఆ కేసులో దాని యొక్క రాజ్యాంగ చెల్లుబాటును దాని గురించి సుప్రీంకోర్టులో చర్చకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం దీంట్లో ఉన్నటువంటి కొన్ని వివాదాస్పద అంశాలపైన మేము స్టే ఇస్తాము, ఏమి దాన్ని అమలు చేయాలని నిలిపేయాలన్నటువంటి ఒక బెంట్ ఆఫ్ మైండ్ని చూపించినప్పుడు దానిపైన మరి ప్రభుత్వం కూడా స్ట్రాటజిక్గా వెనక్కి వెళ్ళి ఆ విధంగా కాదు, మేము వీటిని ఇప్పుడు అమలు చేయడం లేదని ఆ సమయానికి తప్పించుకున్నది. కానీ ప్రభుత్వ ప్రతినిధులుగా ఈరోజు వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కఠినమైనటువంటి వ్యాఖ్యలు, విమర్శలు ఇవన్నీ చూస్తే ఈ తీర్పు కారణంగా, అదేవిధంగా వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పైన మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వ్యాఖ్యానాల కారణంగా మోడీ ప్రభుత్వం నిరాశ చెందింది, గందరగోళ పరిస్థితిలో పడింది. కాబట్టి దాని యొక్క ఆ నిరాశ, ఆ గందరగోళ పరిస్థితి ఈ జగదీప్ ధంఖర్ కానీ నిషికాంత్ దూబే కానీ చేసినటువంటి ఘాటైన వ్యాఖ్యలలో సుప్రీంకోర్టు యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసేటువంటి వ్యాఖ్యల్లో ప్రతిబింబించిందని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బిల్లుల ఆమోదం విషయంలో గవర్నర్ కానీ భారత రాష్ట్రపతి అధికారులపై న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పు అది రాజ్యాంగబద్ధమైనది. ఆ తీర్పు నిజంగా చాలా గొప్పది. ఈరోజు అసలు గవర్నర్ అంటే ఏంటి, తర్వాత రాష్ట్రపతి అంటే ఏంటి, గవర్నర్, రాష్ట్రపతి. ఇప్పుడు రాష్ట్రపతి మన రాష్ట్రపతి ఇంగ్లాండ్లో ఏ విధంగా రాజు ఉంటాడో ఆ రాజు నామమాత్రంగా ఒక టిట్యులర్ హెడ్ మాత్రమే. అదేవిధంగా గవర్నర్ కూడా ఒక నామినేటెడ్ పర్సన్. గవర్నర్ కూడా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా, and he must act, he must go by the aid and advice of the council of the ministers. మరి రాష్ట్ర మంత్రివర్గం యొక్క సలహాల మేరకు దాని మేరకే గవర్నర్ కూడా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ యొక్క గవర్నర్ తీరు విషయంలో మరి తమిళనాడు గవర్నర్ రవి యొక్క విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా ఎలాబొరేట్గా ఉన్నది. మరి ఆ విధంగా అధికారులపైన వివరణ పూర్తిగా ఇచ్చి న్యాయ వ్యవస్థ రాజ్యాంగం యొక్క, ప్రజాస్వామ్యం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టింది. అది రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగం యొక్క కస్టోడియన్గా మరి సుప్రీంకోర్టు తన యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే అది వీళ్లకు కంటగింపై ఈ విధమైనటువంటి తీర్పులు, ఈ విధమైనటువంటి విమర్శలు తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. మరి ఆయన ఒకటేసారి ఈ జగదీప్ ధంఖర్ దేశంలో న్యాయమూర్తులకు జవాబుతరం జవాబుదారీతనం లేదని, దేశ చట్టం వారికి వర్తించదని, వారే శాసనం చేస్తున్నారని, కార్యనిర్వాహక విధులను కూడా వారే నిర్వహిస్తున్నారని మరియు సూపర్ పార్లమెంటుగా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించాడు. దీనిని ఒక సంస్థ మరొక సంస్థ పరిధిలోకి చొరబడడం అని ఆయన అభివర్ణించాడు. మరి అదేవిధంగా తప్పుడు వ్యాఖ్యానం. మరి అదే కాకుండా ఇది మంచిది కాదన్నాడు. సుప్రీంకోర్టుకు ప్రత్యేక అధికారాలు ఇచ్చేటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్ 142పై చాలా అతిగా ఆధారపడాలని ఆయన విమర్శించాడు. అంతేకాకుండా ఈ ఆర్టికల్ 142ను దానికి న్యాయ వ్యవస్థకు 24x7 అంటే అన్ని సమయాల్లో అందుబాటులో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులపై అణుక్షిపణిగా ఆయన అభివర్ణించాడు. ఇది it's missile against democratic forces అన్నాడు. అంతేకాకుండా భారత రాష్ట్రపతి న్యాయ వ్యవస్థకు ఆదేశాలు ఇచ్చే పరిస్థితి ఉండదు అన్నాడు. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అసలు న్యాయమూర్తులను అపాయింట్ చేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉంది కాబట్టి రాష్ట్రపతిని నియంత్రించే అధికారం ఇక సుప్రీంకోర్టు లేదని. కానీ ఆర్టికల్ 142 అనేది ప్రజాస్వామ్య శక్తులపై ఇప్పుడేమో అది అణ్వస్త్ర క్షిపణి అంటున్నాను ఈ క్రూరారోపణ చేస్తూనే, మరి ఇదే పెద్ద మనిషి రామజన్మభూమి కేసులో సుప్రీంకోర్టు అదే ఆర్టికల్ 142ను ఉపయోగించి ఆ కేసులో అసలు విషయం పరిధిని కాదని తమ పార్టీకి అనుకూలంగా ఉన్న తీర్పు ఇచ్చినటువంటి వాస్తవాన్ని ఈరోజు చాలా కన్వీనియంట్గా మర్చిపోతా ఉన్నాడు. అప్పుడు 142 అది అప్పుడు అది అణ్వస్త్ర క్షిపణి కాదు. కానీ గవర్నర్ అధికారాల కేసులో తీర్పు ఈ యొక్క 2025 వక్ఫ్ సవరణ చట్టంలో నిబంధన పైన మధ్యంతర స్టే మంజూరు చేయాలనేటువంటి సుప్రీంకోర్టు యొక్క ధోరణికి తన పార్టీకి అనుకూలంగా లేకపోవడంతో ఇప్పుడు అదే ఆర్టికల్ అతనికి 142 ప్రజాస్వామ్య శక్తులపై అణ్వస్త్ర క్షిపణిగా మారింది. మరి అదే కాకుండా ఈయననే మనం చూడాలా, Justice Verma of Delhi High Court అవినీతి కేసు సెన్సేషన్ సృష్టించింది, నోట్ల కట్టలు దొరికినాయి. ఆ కేసు సుప్రీంకోర్టు నేర పరిశోధనకు అనుమతించకుండా మరి చేస్తా ఉందని చెప్పి ఆయన విమర్శించినాడు. ఎందుకంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు. అది పురుగుల డబ్బా అయినా అల్మారాలో అస్థిపంజరాలు ఉన్నప్పటికీ ఈ డబ్బాను పేల్చడానికి మరి అల్మారాలను కూలిపోయేదానికి ఒక నెల కంటే ఎక్కువ సమయం పట్టదు కదా, ఎందుకు ఇంత డిలే జరుగుతుంది? ప్రక్షాళన జరిగేలా పురుగులను అస్థిపంజరాలను బహిరంగంగా మనం ఉంచనివ్వండి అని చెప్పి చాలా సర్కాస్టిక్గా వ్యంగ్యంగా వ్యాఖ్యానించాడు. రాజ్యాంగ అధికారులతో సహా ఎవరిపైనైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు మన దేశ చట్టం ప్రకారం, కానీ న్యాయమూర్తుల విషయంలో అనుమతి అవసరం, ఇది చాలా తప్పు అని చెప్పి ఆయన ఒక తప్పుడు వాదన తీసుకొని వచ్చాడు. మరి ఈ సందర్భంలో మనం ఒకటి గమనించాలా, ఆయన మరి పార్లమెంటులో రాజ్యసభలో జరిగేటువంటి చర్చలలో ప్రతిపక్షాలకు ఎప్పుడు కూడా ఒక సహేతుకమైన అవకాశం ఇవ్వకుండా, సరైన చర్చ జరపకుండా, ప్రజాస్వామ్య ప్రక్రియ లేకుండా ప్రభుత్వ బిల్లులను ఏకపక్షంగా ఆమోదించడానికి రాజ్యసభ నుండి ఎంపీలను సామూహికంగా బహిష్కరించే చర్యకు దిగినటువంటి ఈ ధంకర్ ఈరోజు జస్టిస్ వర్మ కేసులో వచ్చినటువంటి పరిస్థితిని సద్వినియోగం చేసుకోవడానికి ఆ విషయంలో చొరవ తీసుకొని ఏదో ప్రజాస్వామ్యం మీద మక్కువ ఉన్నట్టు అన్ని ప్రతిపక్ష పార్టీలను చాలా వేగంగా అందరి చర్చకు ఆహ్వానించి 2015లో సుప్రీంకోర్టు ఏదైతే రాజ్యాంగ విరుద్ధమని కొట్టేసిందో ఎన్జేఏసీ యాక్ట్, జాతీయ న్యాయ నియామక కమిషన్ చట్టాన్ని తిరిగి తీసుకురావాలని చాలా ఒత్తిడి తెచ్చాడు, చర్చలు చేశాడు. మరి ఇది న్యాయ వ్యవస్థలో అవినీతి అరికట్టడానికి కాదు, కానీ న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వర్గం లేదా ప్రభుత్వ నియంత్రణలోనికి తీసుకురావడానికి మాత్రమే, తిరిగి గవర్నమెంట్ కంట్రోల్లోకి న్యాయ వ్యవస్థ రావాలని మాత్రమే. ఇది స్పష్టంగా అధికారంలో ఉన్న తన పార్టీకి అనుకూలంగా ఉంటుంది. కానీ అదే వ్యక్తి ఇప్పుడు తన విమర్శతో తన నిజమైనటువంటి అవతారాన్ని, రంగును ప్రదర్శిస్తా ఉన్నాడు. గతంలో ఇదే జగదీప్ ధంఖర్ 55 మంది రాజ్యసభ ఎంపీలు సంతకం చేసి సభ ఒక తీర్మానం సమర్పించినప్పటికీ Allahabad high court sitting judge justice Yadav మైనారిటీలను లక్ష్యంగా చేసుకొని బహిరంగంగా తన యొక్క రాజ్యాంగ ధర్మాన్ని కాదని మతతత్వ మరియు విభజన వ్యాఖ్యలపై ఒక ఆర్ఎస్ఎస్ అనుబంధ మత సంస్థలో పాల్గొని ఆ విధంగా మరి దేశవ్యాప్తంగా విమర్శలకు గురైతే కూడా దానిపైన చర్చకు అనుమతించకపోవడం ద్వారా ఈ జగదీప్ ధంఖర్ తనలో ఉన్నటువంటి మరి పార్టీల పెద్ద నాయకులను సంతోషపెట్టడానికి తన ద్వంద్వ నాలుక వైఖరిని ప్రదర్శించాడు. ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం. బహుశా రాష్ట్రపతిగా తన పదవీ కాలం ముగిసిన తర్వాత, ఉపరాష్ట్రపతిగా తన పదవీ కాలం ముగిసిన తర్వాత రాష్ట్రపతి పదవిపై దృష్టి పెట్టినాడేమో కానీ, దృష్టి పెట్టి ఆ విధంగా మరి చేస్తున్నాడేమో అనేది మనకు తెలియదు. కానీ ఈ సుప్రీంకోర్టుని ఇప్పుడు దాని దృష్టితో మీరు భారత రాష్ట్రపతిని నిర్దేశించే పరిస్థితి ఉండరాదు, మరియు ఏ ప్రాతిపదిక పైన అటువంటి నిర్దేశం మీరు ఇస్తారు? రాజ్యాంగం ప్రకారం మీకున్న ఏకైక హక్కు ఆర్టికల్ 145 క్లాస్ 3 ప్రకారం రాజ్యాంగాన్ని వివరించి అన్వయించడమే అని చెప్పి సుప్రీంకోర్టుకే పాఠాలు చెప్పే స్థాయికి ఎదిగినాడు. అంటే రేపు రాష్ట్రపతి అయితే ఇంకేం చేస్తాడో మనకు తెలియదు. ఆరోపించే స్థాయికి వెళ్ళినాడు. తాను ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నానని, న్యాయమూర్తులు ఒకవేళ బహిరంగ విమర్శలు వారి పైన వస్తే వాళ్ళు స్పందించలేరని ఆయనకు పూర్తిగా తెలుసు. తెలిసి కూడా ఈ విధంగా ఒక సెలెక్టివ్ క్రిటిసిజాలు విమర్శలు చేస్తూ, తీవ్ర విమర్శలు చేస్తూ భారత రాజ్యాంగం యొక్క ఉద్దేశాన్ని ఆయన పూర్తిగా డైవర్ట్ చేస్తా ఉన్నాడు, విస్మరిస్తా ఉన్నాడు. భారత రాజ్యాంగం అన్నది దేశం యొక్క అత్యున్నత చట్టము, పార్లమెంటు కాదు, ఎగ్జిక్యూటివ్ కాదు, న్యాయ వ్యవస్థ కాదు. ప్రతి సంస్థ రాజ్యాంగానికి అనుగుణంగా మరియు విధేయతతో పనిచేయాలి. మీరు గోబెల్స్ ప్రాపగండా చేస్తానికి వీలు లేదు. మరి ఈ సమయంలో అసలు పార్లమెంట్ యొక్క ఆధిపత్యము, ఈ రాజ్యాంగాన్ని సవరించడానికి దానికి ఉన్నటువంటి అపరిమిత అధికారాలు, దీని గురించి రాజ్యసభలో, రాజ్యాంగ సభలో, రాజ్యాంగం తయారు చేసేటప్పుడు రాజ్యాంగ సభలో చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంగా జరిగినటువంటి సంఘటనలు కూడా గుర్తు చేసుకోవాలి. ఉభయ సభలలో 2/3 వంతు సభ్యులు మరియు మొత్తం సభ్యులలో సాధారణ మెజారిటీ పొందడం కష్టమని రాజ్యాంగ సభలో, ఎందుకంటే రాజ్యాంగాన్ని సవరించాలంటే ఆ విధంగా అసాధ్యమని, ఆ విధంగా ఉండరాదు అని చెప్పి కొంతమంది వాదించారు. అదేవిధంగా రాష్ట్ర శాసనసభలలో ఒక రాజ్యాంగ సవరణ ఆమోదించాలంటే సగం రాష్ట్రాల ఆమోదం పొందడం కూడా కష్టం అని చెప్పి ఆ రోజు వాదించారు. అందువల్ల రాజ్యాంగాన్ని సవరించడానికి కఠినమైన నిబంధనలు ఉంటే మారుతున్న కాలానికి రాజ్యాంగాన్ని మలచడానికి సాధ్యం కాదని కొంతమంది సభ్యులు వితండవాదం కూడా చేశారు. కానీ భారత రాజ్యాంగ పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ కఠినమైన నిబంధన ఉండాల్సిందే అని గట్టిగా సమర్థించాడు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని మారుతున్న కాలానికి మరియు అవసరాలకు రాజ్యాంగం సరళంగా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉంది, దానికి తగిన విధంగా మనం మార్చుకోవచ్చు. కానీ రాజకీయ పార్టీలు తమ యొక్క భావజాలం, తమ యొక్క అజెండాలను ముందుకు తీసుకెళ్లడానికి దీనిని ఉపయోగించలేరని చెప్పి ఆయన హెచ్చరిక చేశాడు. రాజ్యాంగాన్ని సవరించడానికి మనం ఏదైనా పార్లమెంటుకు పూర్తి అధికారం ఇస్తే ఒక నిర్దిష్ట పార్టీ తన యొక్క అజెండాను అమలు చేయడం కష్టంగా భావించే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగానైనా సరే వెంటనే దీన్ని మార్చాలని చెప్పి దాని భావజాలాన్ని అమలు చేయడానికి రాజ్యాంగాన్ని మారుతున్న అవసరాలకు అనుగుణంగా రాజ్యాంగాన్ని మార్చడానికి అనే నెపం మీద దాన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి పార్లమెంటులో మెజారిటీని అవకాశంగా తీసుకొని తన ఇష్టానుసారం దాన్ని సవరించడానికి రాజ్యాంగ సభ, the Constituent Assembly should not, shall not permit, ఆ విధంగా సవరించడానికి అనుమతించలేము అని ఆయన ఖండితంగా చెప్పాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దూరదృష్టి అలాంటిది. ఇప్పుడు జగదీప్ ధంఖర్ చేసే వ్యాఖ్యలలో, అదేవిధంగా ఆయన పార్టీకి చెందినటువంటి నిషికాంత్ దూబే మరి మిగతా పార్టీ నాయకులు మాట్లాడేటువంటి వ్యాఖ్యల్లో మనకు కనపడుతుంది ఏంటంటే, ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఊహించినటువంటి పరిస్థితి నిజంగా ఈరోజు తెరపైకి వస్తా ఉంది. ఇది చాలా మరి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి వితండవాదన ప్రజాస్వామ్యంలో పార్లమెంటే సుప్రీము, ఏదన్నా ఉంటే ఎలక్షన్లప్పుడు ప్రజలు తీర్పిస్తారు, ఓడగొడతారు. ఇంతకుముందు ఇందిరాగాంధీ ఆ విధంగా చేసినప్పుడు ఎమర్జెన్సీ ఇచ్చినప్పుడు తర్వాత ఆమెను ఓడగొట్టినారు. కాబట్టి అల్టిమేట్గా ప్రజలు సుప్రీం అని కాబట్టి ప్రజలే చేస్తారు కాబట్టి ఈ విధంగా న్యాయ వ్యవస్థకు లేదని. కానీ కన్వీనియంట్గా మర్చిపోతా ఉన్నారు. ఈరోజు ప్రతి భారత రాజ్యాంగము అత్యున్నత శాసనము, భారత రాజ్యాంగమే సుప్రీం. మరొకసారి చెప్తా ఉన్నా, భారత రాజ్యాంగమే సుప్రీం, పార్లమెంట్ సుప్రీం కాదు, మంత్రివర్గం ఎగ్జిక్యూటివ్ సుప్రీం కాదు, అదేవిధంగా న్యాయ వ్యవస్థ సుప్రీం కాదు, ఏ సంస్థ సుప్రీం కాదు, భారత రాజ్యాంగమే సుప్రీం. భారత రాజ్యాంగం శాసనసభ, కార్యనిర్వాహక వర్గం మరియు న్యాయ వ్యవస్థలకు మధ్య చెక్స్ అండ్ బ్యాలెన్సెస్, పెట్టి సమతుల్యతను నిర్ధారించింది. రాజ్యాంగం యొక్క ఆధిపత్యాన్ని కాపాడుతూ వాటి అధికారాలు మరియు విధులలో సమతుల్యతను సాధించడం ద్వారా ఈ మూడు స్తంభాలపై, ఏవేవి మూడు స్తంభాలు? శాసనసభ, కార్యనిర్వాహక వర్గం, న్యాయ వ్యవస్థ. ఈ మూడు స్తంభాలపై ప్రభుత్వం యొక్క పనితీరు ఆధారపడి ఉంటుంది. అందువల్ల అన్ని సంస్థలు రాజ్యాంగం నిర్దేశించిన సరిహద్దులు లేదా పరిమితకు లోబడే పనిచేయాలి. రాజ్యాంగ సంరక్షకుడిగా న్యాయ వ్యవస్థ ఉంది. కార్యనిర్వాహక వర్గము లేదా పార్లమెంటు జోక్యం లేకుండా స్వతంత్ర ప్రతిపత్తి పొందినటువంటి ఈ స్వతంత్ర విభాగం న్యాయ వ్యవస్థ. రాజ్యాంగ నిబంధనల స్ఫూర్తి వెలుగులో రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరించి రాజ్యాంగ సవరణను పరిశీలించడం ద్వారా అదేవిధంగా పరిపాలన మరియు శాసన చర్యలను సమీక్షించే అధికారం భారత రాజ్యాంగం న్యాయ వ్యవస్థకు ఇచ్చింది. అంతేకాకుండా అవి రాజ్యాంగ విరుద్ధమైతే వాటిని రాజ్యాంగ విరుద్ధమని కొట్టేసేటువంటి అధికారం కూడా మరి సుప్రీంకోర్టుకు న్యాయ వ్యవస్థ, ఉన్నత న్యాయ వ్యవస్థకు ఇవ్వబడింది. అయితే తమకు అనుకూలంగా తీర్పులు రానప్పుడు ఈ రాజ్యాంగ నిబంధనలను పక్కన పెడతారు. న్యాయ వ్యవస్థ హద్దులు మీరుతుందని తప్పులు విమర్శలు చేయడం ఇది చాలా తీవ్రంగా గర్హించదగినటువంటి విషయం. అందువల్ల న్యాయ సమీక్ష అనేది కార్యనిర్వాహక వర్గ చర్యలు మరి అదేవిధంగా పార్లమెంట్ చేసిన చట్టాల యొక్క సమీక్ష, అవి రాజ్యాంగానికి అనుకూలంగా ఉన్నాయా లేదా, అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు తమ జవాబుదారీతనాన్ని నిర్వర్తించడానికి, తనిఖీ చేయడానికి ఒక బలమైనటువంటి సాధనము ఈ న్యాయ సమీక్ష. అటువంటి అధికారాన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ 13, అదేవిధంగా 32, 131, 136, 142, 143, 226 మరియు 246లో భారత రాజ్యాంగమే న్యాయ వ్యవస్థకి ఇచ్చింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగ వ్యవస్థ యొక్క రాజ్యాంగ వ్యవస్థ మౌలిక రూపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చేదానికి, సవరించేదానికి, దాన్ని డైల్యూట్ చేసేదానికి పార్లమెంటుకు కానీ ఏ వ్యవస్థకు కానీ అధికారం లేదు. కేశవానంద భారతి వర్సెస్ కేరళ రాష్ట్రం 1973, ఇందిరా నెహ్రూ గాంధీ వర్సెస్ రాజనారాయణ 1975 వంటి వరుస కేసుల్లో సుప్రీంకోర్టు రాజ్యాంగం యొక్క ఆధిపత్యాన్ని బలోపేతం చేసి సమర్థించింది. రాజ్యాంగం యొక్క ప్రవేశికత అంటే the preamble of the కాన్స్టిట్యూషన్తో సహా ప్రాథమిక నిర్మాణాన్ని, బేసిక్ స్ట్రక్చర్ను సవరించడము లేదా మార్చడము ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు అని పేర్కొనింది. అధికారాల విభజన మరి రాజ్యాంగం యొక్క ఆధిపత్యం యొక్క సిద్ధాంతం, రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం, పార్లమెంటు లేదా కార్యనిర్వాహక వ్యవస్థకు దానిని సవరించడానికి లేదా అధిగమించడానికి ఎటువంటి సంపూర్ణ అధికారం లేదు. రాజ్యాంగంలోని ప్రవేశ పీఠికలో ఏదైతే ప్రియాంబుల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉన్నదో అంతిమ సార్వభౌములు ఎవరు? భారత ప్రజలే. భారత ప్రజలే. వారే ఆ రాజ్యాంగాన్ని వారే రూపొందించుకున్నారు. తర్వాత ఆ రాజ్యాంగాన్ని వారికి వారే సమర్పించుకున్నారు. అంతేకాకుండా ఈ రాజ్యాంగ విధులను నిర్వర్తించడానికి తమకున్నటువంటి అధికారాలను ఈ శాసనసభ, కార్యనిర్వాహక వర్గం మరియు న్యాయ వ్యవస్థకు వారు బదలాయిస్తారు. బదలాయించి వారికి పని చేయమని చెప్పారు తప్ప పార్లమెంటు కానీ ప్రభుత్వం కానీ ఏది కూడా న్యాయ వ్యవస్థ కానీ ఏది సుప్రీం కాదు అన్నది దీనికి స్పష్టంగా తెలుసుకోవాలా. ఇంత రాజ్యాంగం ఇంత క్లియర్గా ఉంటే ఈయన తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు ప్రకటనలు చేస్తే, ప్రజలను తప్పుదోవ పట్టిస్తే ఎలాగండి? కాబట్టి జగదీప్ ధంఖర్ న్యాయ వ్యవస్థపై ఈ విధంగా ఇంపేషెంట్గా, అసహనంగా విరుచుకుపడడం పూర్తిగా తప్పుడు అభిప్రాయం, అనవసరం మరియు అతని ఉన్నటువంటి ఆ రాజ్యాంగ పదవికి తగినది కాదు. అతను తన గౌరవం, తన తటస్థత, నిష్పాక్షికత మరి తన రాజకీయ ప్రయోజనాల నుండి ఈ పదవిలో ఉన్నంతకాలం సమాన దూరాన్ని కొనసాగించాల. అంతేకాకుండా అతడు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలు కానీ, మరి ఆయన వెలిబుచ్చిన ఆగ్రహం కానీ న్యాయ వ్యవస్థను ప్రభావితం చేయడానికి లేదా న్యాయ వ్యవస్థ పైన ఆధిపత్యం సాధించడానికి ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి ప్రయత్నాలు చేయకూడదు, అటువంటి కుటిల ప్రయత్నాలు చేయకూడదు. అలా చేయడం ద్వారా అతడు మరి నిజంగా ఒక ఉపరాష్ట్రపతి పదవికి ఈరోజు అతను అవమానం చేస్తా ఉన్నాడు. అతను తన పార్టీ ప్రతినిధిగానే ఎక్కువగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇది చాలా తప్పు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కనీసం తన పదవీ కాలం ముగిసే వరకైనా రాజకీయ ప్రయోజనాలను అతీతంగా, ప్రయోజనాలకు అతీతంగా తన పార్టీతో ఉన్న అనుబంధాన్ని మరి దానికి చేసే పబ్లిక్ సపోర్టును కొంత కంట్రోల్ చేసుకొని అటువంటి మంచి జ్ఞానం, కంట్రోల్ చేసుకునే మంచి జ్ఞానం ఆయనకు రావాలని with due respect to him, అతని పట్ల చాలా గౌరవంతో నేను ఒక న్యాయవాదిగా నేను ఆశిస్తా ఉన్నాను. ఆ విధంగా ఆయన మారాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క గోబెల్స్ ప్రాపగండా వల్ల సుప్రీంకోర్టే స్వయంగా నిన్న మొన్న జరిగినటువంటి కేసులో, వెస్ట్ బెంగాల్ యొక్క వైలెన్స్ కేసులో ఏదైనా మీరు ఆర్డర్ ఇవ్వాలా, డైరెక్షన్ ఇవ్వాలా, మరి రాష్ట్రపతికి డైరెక్షన్ అంటే మీరే అంటున్నారు కదండి, ఒక పక్క they are judicial over reach అంటున్నారు, మళ్ళీ ఈ విధంగా అడుగుతా ఉన్నారని చెప్పి వ్యాఖ్యానించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా అది వచ్చిన తర్వాత కూడా ఈ రోజు మళ్ళీ పేపర్లో చూస్తే మళ్ళీ అదే స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు ఈయన జగదీప్ ధంఖర్. Parliament is supreme and constitution does not visualize any authority above it అంటాడు. అయ్యా కాన్స్టిట్యూషన్ చదవండి అయ్యా, కాన్స్టిట్యూషన్ చదవండి అయ్యా, కాన్స్టిట్యూషన్ is supreme. మీరు కాన్స్టిట్యూషన్కు లోబడే ప్రతి వ్యవస్థ పనిచేయాలి. ఈ విధంగా గోబెల్స్ ప్రాపగండా, గోడి మీడియా ఇవన్నీ కూడా మీరు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి పట్టించే కార్యక్రమం పట్ల ప్రజాస్వామ్య శక్తులు, రాజ్యాంగ శక్తులు, రాజకీయ పార్టీలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలను ఎడ్యుకేట్ చేయాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇటువంటి వాటి వల్లనే, ఈ ప్రయత్నాల వల్లనే రాజ్యాంగాన్ని ఈరోజు డైల్యూట్ చేసి దాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దీని పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మనం మన ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా వ్యవస్థల యొక్క మరి పటిష్టతను, వాటి యొక్క స్వతంత్రతను, ముఖ్యంగా భారత రాజ్యాంగం యొక్క సుప్రీమసీని, ఆ సార్వభౌమత్వాన్ని, అల్టిమేట్గా ప్రజల సార్వభౌమత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని సందర్భంగా అందరికీ కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.